మొత్తం తీసుకో, గుత్తులు గుత్తులు తీసుకో ఇది ఈ అడ్డమని. నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpally Seva foundation ప్రెసిడెంట్. ఇప్పుడు మనం నిల్చుంది శంకర్పల్లి మున్సిపల్ టౌన్ లో శ్మశానానికి వెళ్ళే దారి వద్ద నుంచి ఇక్కడ ఒక గ్రామంలోకి ఇక్కడ బీడెల్ టర్నింగ్ వరకు ఉన్న ఏదైతే మధ్యన గ్రీన్ అంటే చెట్లు నాటే కార్యక్రమంలోని భాగంగా నాటిన చెట్లన్నీ మధ్యన ఈ కోనోకార్పస్ తోటి మన ఆక్సిజన్ ఇవ్వడం కాకుండా అది డ్యామేజ్ చేస్తుంది హెల్త్ అని చెప్పి శాస్త్రపరంగా డాక్టర్లు కూడా చాలా చెప్తున్నారు. కొన్ని స్టేట్లలో అయితే దీన్ని బ్యాన్ చేసారు. అయితే ఇక్కడ మెయిన్ ఇప్పుడు ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఈ చెట్లు ఏపుగా పెరగడంతో దారి నుంచి ఇటు అటు అసలు కనిపిస్తలేరు. సైడు కనిపించకుండా కొద్ది మంది యూటర్న్ వరకు వెళ్ళే ఓపిక లేని వాళ్ళు సైడ్ నుంచి దాటే ప్రయత్నం చేయడంతో యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. జస్ట్ లాస్ట్ వీక్ కంది దగ్గర ఒకరు చనిపోయారు. ఇక్కడ one and half year back బీడెల్ చౌరస్తా దగ్గర ఒకరికి యాక్సిడెంట్ అయింది. ఒక last year Shankarpally head quarter దగ్గర ఒకటి అయింది. కాబట్టి ప్రత్యేకించి శంకర్పల్లి మున్సిపల్ కమిషనర్ స్పందించి ప్రకృతి హానికరంగా ఉన్న ఈ కోనోకార్పస్ చెట్లనన్ని రిమూవ్ చేయడం కాకుండా ఇక్కడ ఎక్కువ హైట్ పెరగకుండా చెట్లని తొలగిస్తే ఇక్కడ నుంచి అటువైపు వచ్చే ప్రయాణికులు కనిపిస్తుంటారు. యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం నుంచి ఆ, ప్రజలు రక్షింపబడతారని చెప్పి నేను మున్సిపల్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నా. తక్షణమే ఈ కోనోకార్పస్ చెట్లని రిమూవ్ చేసి ఉన్న చెట్లు ఎక్కువ హైట్ లేకుండా తక్కువ పెంచి యాక్సిడెంట్లు కాకుండా అటు ఇటు కనిపించే విధంగా ప్రజలకు ఒక మంచి మార్గదర్శనాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you అండి.